శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమః నమ ఈరోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు షష్ఠి రోజున వెళ్ళకూడదు నవమి అష్టమి వెళ్ళకూడదు అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది దాన్ని ఘాతవారము అంటారు ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాతవారము ఏ అదృష్ట నక్షత్రము ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ఠా నక్షత్రాయ విద్మహే మహా జ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠా ప్రచోదయా ఉదాహరణకు చెప్పాము మీకు ఇది ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది మీ కష్టకాలంలో ఏ పూజలు అవసరం లేదు ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి సప్తమి నాడు ప్రారంభించాలి దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి ద్వాదశి నాడైతే మధ్యాహ్నం అపరాండ సమయం తర్వాతకి ప్రారంభించాలి లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విధియా తదియా కూడా మంచిది కాదు కాబట్టి ఈ పరమైనటువంటి క్యాల్కులేషన్స్ అన్నీ కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిదిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పనిని ప్రారంభించాలి కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి అలాగే వారి వారికి సంబంధించినటువంటి యొక్క ఘాతవారం ఏమిటి ఆ ఘాతవారం నాటి ఏం పనులు చేయాలి ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తులారాశి తులారాశి వారికి సంబంధించి ఘాతవారం గురువారం ఈ గురువారం నాడు వీరెట్టి పరిస్థితుల్లో కటింగ్లు చేయించుకోవడం కానీ లేదా ఏవైనా సరే శంకుస్థాపనలు గృహప్రవేశాలు దూర ప్రాంత ప్రయాణాలు చేయడం అంత శ్రేయస్కరం కాదు అలాగే వీరికి శతభిషా నక్షత్ర జాతకులు అంత మంచిగా కలిసి వీరితో ఉండేటువంటి జాతకులు గారు కాబట్టి శతభిషా నక్షత్రం వారికి సంబంధించి వీరు ఎట్టి పరిస్థితుల్లో పార్ట్నర్షిప్ డీడ్స్ కానీ పార్ట్నర్స్గా ఉండి వ్యాపారం చేయడం అంత శ్రేయస్కరం కాదు అలాగే వీరికి అష్టమి తిథి కూడా అంత శ్రేయస్కరం కాదు అలాగే ఈ యొక్క మరి ఘాతవారం నాడు ఏం చేయకూడదో చెప్పారు ఏం చేయొచ్చు అంటే వివాహాలు చేసుకోవచ్చు జన్మత మనకు ఖచ్చితంగా జరగవలసినటువంటి పనులుంటాయి జుట్టు తీయించడం కానీ అంటే మొట్టమొదటిసారి జుట్టు తీయించడం కానీ చోలు కుట్టడం కానీ పేరు పెట్టడం కానీ ఉపనయనం చేయడం కానీ వివాహం చేయడం కానీ ఇవన్నీ జాతకర్మల కిందకి వస్తాయి సీమంతాలు కానీ పెద్ద మనిషి అయినప్పుడు చేసేటువంటి ఫంక్షన్లు కానీ అలాగే ఎవరైనా సరే ఏవైనా సరే దైవికమైనటువంటి వ్రతాలు చేయడం కూడా ఎటువంటి దోషం లేదు కానీ ఇవి కాకుండా ఒకవేళ శంకుస్థాపనలు చేసినా గృహప్రవేశాలు చేసినా కటింగ్ లాంటి షేవింగ్స్ లాంటివి చేయించినా వీరికి అంత శ్రేయస్కరం కాదు ఈ యొక్క తులారాశిలో చిత్తా స్వాతి మరియు విశాఖ నక్షత్రాలు ఉంటాయి ఈ యొక్క నక్షత్రం యొక్క అదృష్టవారం మంగళవారము అదృష్ట సంఖ్య ఒకటి మూడు తొమ్మిది వీరు చదవలసిన మంత్రం ఏమిటంటే ఓం మహాదృష్టాయ విత్మహే ప్రజారపాయ ధీమహి తన్నో చిత్తా ప్రచోదయాత్ కష్టకాలంలో నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రం చదవడం విశేష సత్ఫలితాన్నిస్తుంది అలాగే స్వాతి నక్షత్ర జాతకులకు అదృష్ట వారం వచ్చేసి సోమవారం అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి రెండు తొమ్మిది వీరు చదవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం కామ సారాయై విత్మహి మహానిష్టాయ ధీమహే తన్నో స్వాతి ప్రచోదయాత్ లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన స్వాతి నక్షత్రం వారికి చాలా మంచిది అలాగే విశాఖ నక్షత్రం వారికి సంబంధించి అదృష్ట వారం వచ్చేసి సోమవారము వీరి యొక్క అదృష్ట సంఖ్య ఒకటి రెండు మూడు వీరు చదవవలసిన మంత్రం ఏమిటంటే ఓం ఇంద్రాగ్నస్థే విద్మహే మహాశ్రేష్టాయ చ ధీమహి తన్నో విశాఖ ప్రచోదయాత్ వీలైతే ఈ యొక్క మంత్రాన్ని రాసుకోండి కష్టకాలంలో ఈ మంత్రం చదవడం వలన విశేష సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది ఇక అందరూ కూడా జాతకం గురించి కాల్ చేస్తూ ఉన్నారు ఎవరైతే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటుందో వారు కింద ఉన్న నెంబర్కు మీ యొక్క డీటెయిల్స్ పంపించండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే జాతకంతో పాటు ఈ జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం చాలామంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్న పంచమంలో ఉన్న నవమ స్థానంలో ఉన్న ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే నాలుగు బాటల మధ్యలో మూడు బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు కూడలి అని అంటారు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం అక్కడ నిమ్మకాయలు గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి మనం దూరంగా చూడలేము దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంది దాన్ని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్నా వారికి రాహు దశ నడుస్తున్నా ఒకవేళ ఆడపిల్లలైతే వాళ్ళు కనుక డేట్లో ఉన్నా ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది పట్టదు ఉలిక్కిపడి లేవడం సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి నాకు పట్టట్లేదు సూసైడ్ లాంటివి థాట్స్ వస్తున్నాయి ప్రతిదానికి భయం వేస్తుంది ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లిగారు కళ్ళకు కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఒకవేళ తల్లి లేకుంటే భారీ అయినా భర్త కోసం చేయొచ్చు ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అని అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు అయితే ఈ కంటికి కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాటుకను తీసి రెండు కళ్ళు ముక్కు నోరు ఐబ్రోసు బొట్టు గీసి కుడి మూడు మూడుసార్లు ఎడమ చేత్తోని ఒకసారి తిప్పి ఒక కవర్లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది అన్నమాట అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి ఇలా చేయడం వల్ల కూడలు అంటే చౌరస్తా మూడు బాటలు నాలుగు బాటల మధ్యలో వేసి రండి ఎందుకు మూడు బాటల మధ్యలో వేస్తారంటే నాలుగు విభాగాలుగా వెళ్ళేటువంటి చోట నాలుగు రకాల మనుషులు నాలుగు రకాల అంటు ముట్టు మైలా ఏదో ఒకటి నాలుగు మధ్యలో మధ్యలోంచి ఎవరో ఒకరు వెళ్ళుంటారు దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ ఎవరికైతే తల్లితండ్రి లేని ఒక ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా మీ ఇంట్లో మీ తాతనో బాబాయిలో పెదనాయంలో వాళ్ళతో గుమ్మడికాయ కోయించి లోపలున్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదము కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయని పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి చాలామంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు ఎవరికైతే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి యొక్క కర్ ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే అంటే జాతకం కోసము ఇక అందరూ కూడా బాగుండాలి అందరూ ఉండాలని నా ఉద్దేశం ఎప్పుడు కూడా మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి ఇబ్బందుల్లో ఉన్న వారికి ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఈ యొక్క వీడియో గురించి చాలామంది ఫోన్లు చేసి అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి నీ పేరేంటి ఇది నీ ఛానలా నీకు అంతసంత ఉందా నువ్వు పెట్టిన తమ్నెల్ ఏంటి అమ్మ తమ్నైల్స్లో కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమ్ పెడుతున్నారు అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు ఛానల్ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు చేసేటువంటిది అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా కోరుతూనే ఉన్నాం కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి జాగ్రత్తగా ఉండండి సర్వేజనా జనా సుఖినో స్వస్తి